ఎలాంటి అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహిస్తున్న ఓ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం ఎదుట ఏబీవీపీ ధర్నా. 9 ఎడ్యుకేషన్ పేరుతో అనుమతులు లేకుండా తరగతులు నిర్వహిస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని మల్కాజ్గిరిలోని 9 ఎడ్యుకేషన్ ఎదుట ఏబీవీపీ నిరసన కార్యక్రమం చేపట్టింది. ఇలా ఎలాంటి అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహిస్తే విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతింటుందని, భవిష్యత్తులో వీళ్లకు చాలా ఇబ్బందులు కలుగుతాయని ఏబీవీపీ నాయకులు తెలియజేశారు. వెంటనే అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ఈ కాలేజీని మూసివేయాలని ఏబీవీపీ నాయకులు కోరారు.
హాఫ్ అన్ అవర్ ఇందాకనే సార్ 12:30 అన్నారు కదా.
అదే 1 o'clock కాడ 12:30కి చేసి మన కోసం.